దేవతా దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః బ్రహ్మభోర్భువస్సువః. శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే దశమి శుభతిథౌ వాసర
అయినటువంటి వారిని చెప్పడం జరిగింది. తరువాత మొట్టమొదటగా ఈ కళ్యాణ మహోత్సవం అనంతరం పట్టాభిషేకం జరిగేటువంటి ప్రక్రియకు మొట్టమొదటగా ముందుకు తీసుకువెళ్ళాలి. గోత్రనామాలు చెప్పాలంటే సుమారుగా గంటన్నర 2 గంటల సమయం పడుతుంది. అస్య యజమాన్యస్య శ్రీమాన్ శుభతః గోత్రోద్భవస్య పాంచాల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామ వెంకటేశ్వరరావు నామధేయస్య ఆనందనామధేయస్య తత్సస్య కుటుంబస్య అస్య యజమాన్యస్య చిత్తల గోత్రోద్భవస్య వెంకట్రావు నామధేయస్య తద్రౌపత్యా లక్ష్మీ సౌభాగ్యవతీం
శుభనక్షత్రే శుభయోగ శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ. భక్తులంతా ఒకసారి అస్మాకం అనుకోండి. అస్మాకం భగవదాజ్ఞయా భగవత్ కైంకర్య రూపేణ లోక కళ్యాణార్థం ధర్మాగ్లాని ధర్మాభ్యుత్థాన నివృత్తి పూర్వక ధర్మ సంస్థాపన ద్వారా ప్రాణి సద్భావన విశ్వ కళ్యాణ శాంత్యర్థం ఏతస్మిన్ దేవాలయానాం దిన దిన అభివృద్ధ్యర్థం రామానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం రామరాజ్య సంస్థాపనా సిద్ధ్యర్థం హిందూ సామ్రాజ్య అభివృద్ధ్యర్థం సమస్త హిందూ భక్త జనానాం మనసే రామభక్తి సంభ్రాౌండిన్యస గోత్రోద్భవస్య మనమాల వంశోద్భవస్య రంజిత్ కుమారాచార్య నామధేయస్య ధర్మపత్న్యా శ్రీవత్స గోత్రోద్భవస్య గోపాలస్వామి నామధేయ స్వరూపానామ్యాः సాహ కుటుంబస్యాः గారిది అస్య యజమానస్య కౌశికస గోత్రోద్భవస్య నంది వేణుగోపాలాచార్య స్వామి ధర్మపత్న్యాः రమామణి నామ్యాः సహ కుటుంబస్య
శ్రీమాన్ శుభతః గోత్రోద్భవస్య చంద్రకుల గోత్రోద్భవస్య సురధరనామధేయస్య తద్రౌపత్యా లక్ష్మీ
బాహుభుజాల్లో శంఖచక్రాదులు, లలాటంలో ఊర్ధ్వపుండ్రం ధరించిన వాడు మన రామానుజాచార్య స్వామి. తిరుపతిలో వెంకటేశ్వర దివ్య శ్రీచంద్రం సమర్పయామి. హారిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. అత పుష్పై పూజావయామి. ఆచక్రాయ నమః, విచక్రాయ నమః, సుచక్రాయ నమః. శాస్త్రాక్షర ప్రమేవ్యమన్న గౌరీ సమేత రుద్రాయ నమః. రుద్రమావాహయామి, స్థాపయామి, పూజయామి. బ్రహ్మ రాజా కరుణామిత్రాత్మ జాతవేద మోక్షయంత్యా పునాతు. ఓం శుచీవో వ్యామరుత శుచీనాగం శుచిర్మినా శుచిరోచన ఆహుతః.
పుండరీకాక్షం సమాఖ్యాభ్యంతర శుచి పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః. ఆరాధన అర్చన చేస్తారు. తర్వాతగా అయ్యగారు రాగానే స్వామివారి పట్టాభిషేకంలో ప్రధానంగా వశిష్ఠో వామదేవశ్చ జాబాలి రథకాశ్యపః కాత్యాయన సుయజ్ఞశ్చ గౌతమో విజయస్థదా అని చెప్పి ఈ పట్టాభిషేకాన్ని ప్రధానంగా 8 మంది ఉన్నారు. అందులో వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, విజయుడు అని చెప్పి 8 మంది ఈ రామచంద్ర స్వామి వారి పట్టాభిషేకాన్ని చేశారు. ఈ పట్టాభిషేకం నాలుగు వైపులకు వెళ్ళి నాలుగు సముద్రాల యొక్క తీర్థాన్ని తీసుకొని వచ్చి ఆ సముద్ర తీర్థాన్ని ఇందులోకి ఆవాహన చేసి ఆ 8 కలశాల్లో ఉండేటువంటి తీర్థాలన్నింటినీ కూడా పవిత్రం చేసి పట్టాభిషేకం అంటే అందరి మనుషుల్లా కాకుండా ఎట్లయితే వైష్ణవుడు అంటే తిరుణకాము చేసుకుని బాహుల్యాలు శంఖచక్రాలు ఉంటాడో, బ్రాహ్మణుడైతే ఎట్లయితే ఉపనయనం చేసుకుని ఉంటాడో అట్లా క్షత్రియుడైనటువంటి రాజుకు కొన్ని ఆభరణాలు ఉండాలి. భగవంతుడు ఉండడని చెప్పి మనం ఆరాధన చేస్తాం. మనం వస్తువు మన కళ్ళ కనిపిస్తుంది అంటే అందులో భగవంతుడు ఉన్నాడు అని భావన. అదేవిధంగా భగవంతుడికి సిద్ధమైనటువంటి ప్రతి పాత్రలో ప్రతి వస్తువులలో భగవంతుడిని ఉంటాడు. అలాంటి భగవంతుడి స్వరూపమైనటువంటి ఇక్కడ ఉండే మండలస్య
మహేందర్ స్వామి గారు, నారాయణ గౌడ్ వీరందరూ ఒకసారి ఇక్కడ రావాలని కోరుతున్నాం.
మండలస్య ఉత్తరదిగ్భాగే మధ్యే లక్ష్మీనారాయణమావాహయామి. ఇదం విష్ణుర్విచక్రమే త్రేదార్ధ దేవత సమో నమస్య మాగుం సురే. ఆసనం సమర్పయామి. ఆసనార్థే నవరత్నఖచితేవ సింహాసనం సమర్పయామి. సీతారామచంద్ర స్వామి నిర్వాణికేన స్నానో ఆపోవిష్టామయోపస్థానకు మయేన నామలక్షుషే యోవశ్యమరమానసస్తస్య వారే దేవరాः ఉషతీయవ మాతరాः తస్మాత్ రంగమావబోధిస్వచ్ఛయా నిర్మద ఆపో జనయతాచనः. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. పట్టద్వయ వస్త్రం సమర్పయామి. మధ్యే లక్ష్మీకిరణం సమర్పయామి. వక్షస్థలే శ్రీచందనం సమర్పయామి. నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం సంగాయ నమః. ఓం అధోక్షజాయ నమః.
ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీ. మీరంతా మనసులో శ్రీం రామాయ నమః అనుకుంటూ ఉండాలి. ఆయన అష్టోత్తరం చెప్తున్నప్పుడు మీరందరూ కూడా మనసులో రామాయ నమః అనుకుంటూ ఉండాలి. రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవలోచనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం రాజేంద్రాయ
మేడం నమస్తే. ఇంతకుముందు Jagityal చేసింది, గతంలో చేసింది మేడం దేవస్థానం.
నూతనముగా ఏర్పాటు చేయబడిన ధర్మకర్తల మండలి పదవీ స్వీకార ప్రమాణము ఈరోజు చేయించబడుతుంది. శ్రీ రామాలయము, Jagityal టౌన్.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ.
ఈరోజు మనము రామ మందిరము ఏదైతే ఉందో మన Jagityal విద్యానగర్కు సంబంధించిన దానిలో నిన్న కళ్యాణము అత్యంత వైభవంగా జరుపుకొని ఉన్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వేరే దగ్గర కళ్యాణం అపరభద్రాద్రి అయినటువంటి ఇల్లంతకుంట దేవస్థానంలో హాజరు కావడం జరిగింది. ఈరోజు పట్టాభిషేకానికి ఖచ్చితంగా హాజరైతా అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే గతంలో మనం ఇక్కడ టెంపుల్ తీసుకున్నప్పుడు నేను వీళ్ళకు ఒక ప్రామిస్ చేసిన ఏంటంటే, మేము డిపార్ట్మెంట్ తీసుకోవడమే కాదు, మీకు కూడా ఒక ట్రస్ట్ బోర్డు లాంటిది వేపిస్తా, మీకు వేయించి మీ ద్వారానే పరిపాలన అంతా కూడా సాగేట్టు చూస్తా అని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మనము గత ఒక 3 నెలల క్రితం మనం ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారిని కూడా ఇక్కడ రెగ్యులర్గా అపాయింట్ చేయడం జరిగింది. తద్వారా మనము ఇక్కడ ఉండే మన వనరులు వాటికి సంబంధించిన వివరాలు కూడా అన్నీ కూడా మనం కమిషనర్ గారికి, డీసీ గారికి కూడా పంపించడం జరిగింది. ఆ సందర్భంలోనే మనం ఇప్పుడు ఇక్కడ వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారంగా మనం ఒక సంవత్సరానికి గాను ట్రస్ట్ బోర్డు కూడా ఇక్కడ వేయించడం జరిగింది. మనము అంటే పెద్దల యొక్క ఇక్కడ ఉండే పెద్దల యొక్క ఆశీర్వచనంతో వీళ్లకు ట్రస్ట్ బోర్డు మనం వేయించడం జరిగింది. దానిలో భాగంగా అశోక్రావు గారిని చైర్మన్గా నియమించాలని పెద్దలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మెంబర్స్ అందరూ కూడా ఒప్పుకున్నారు. కాబట్టి చైర్మన్గా ఎమ్మెల్యే గారి యొక్క మాట పైన మనము ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చేయడం జరిగింది. అతని యొక్క కోరిక మేరకు మనం ఒక ట్రస్ట్ బోర్డు కూడా ఇక్కడ వేయించడం జరిగింది.